ఒక గోల్డెన్ లెగ్, గోల్డెన్ హ్యాండ్ అయిపోయారు అనిపించింది. పాన్ ఇండియా సక్సెస్లకి అలవాటు అయిపోయిందా కార్తికేయ? ఈ శ్రియా గారు ఉన్న ఒకే ఫ్రేమ్లో, ఒకే సీన్లో నెయిల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. Super, super performance. Yes, congratulations once again. Over to you.
Hello అందరికీ, వచ్చినందుకు thank you so much. First of all Karthik sir, thank you so much sir. చాలా హ్యాపీగా ఉంది 2 రోజుల నుంచి అసలు. అంటే మీరు ఆపర్చునిటీ ఇచ్చారు, సరిగా వాడుకున్నాను దాన్ని. దానికి పేరెంట్స్ నుంచి కానీ, ఫ్రెండ్స్ నుంచి కానీ, ఫ్యామిలీ నుంచి కానీ, చూసిన వాళ్ళందరి నుంచి ఇంత అప్రిషియేషన్ వస్తుందంటే మీరే సార్ కారణం. అసలు ఆ సెట్లో కానీ నుంచోబెట్టి ఇది ఇలా చేద్దాం, ఇది ఇలా చేద్దాం, ప్రతి దానికి ఇంత టైం ఇచ్చి క్లారిటీ ఇచ్చి మీరు అది చాలా చాలా అంటే ఇంపార్టెంట్ సార్ ఒక యాక్టర్కి. అది ఇవ్వడానికి అంత క్లారిటీ ఇచ్చి, అంత టైం ఇచ్చి, మీకు ఏం కావాలో కరెక్ట్గా చెప్పి మీరు చెప్పి చేపించుకోవడం అనేది చేసేటప్పుడు నాకు కూడా అబ్బా కార్తిక్ సార్ ఏంటి ఇంత ఇదిగా ఉన్నారు, టీం అంతా అసలు అదో వైబ్ ఉన్నట్టు, మనం ఏదో పీకుతున్నాం, గట్టిగా కొడుతున్నాం అన్న సెన్స్లో ఉండేది. సెట్ అంతా మంచి వైబ్ ఉండేది అసలు. So thank you so much sir అసలు ఆపర్చునిటీకి. అండ్ ప్రొడ్యూసర్ గారికి కూడా thank you so much sir. And Teja అన్న, you're always an inspiration అన్న. మీ జర్నీ కానీ ఇదంతా మాలాంటి వాళ్ళకి చాలా మంచి inspiration. Thank you so much Teja అన్న కానీ, మనోజ్ అన్న కానీ, కార్తిక్ సార్ కానీ, అసలు మీ అందరికీ నా మీద ఉన్న కాన్ఫిడెన్స్కి నాకే అంత లేదన్న అసలు. మనీ సార్, సెట్లో చేసినప్పటి నుంచి మీరు అసలు బాగా చేసావు తమ్ముడు ఇదంతా అన్నం కానీ చాలా చాలా హ్యాపీగా ఉందన్న. అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు చాలా. అదే అండి, సినిమా చూడండి అందరితో ఫ్యామిలీతో కలిసి. ఇప్పుడు వీకెండ్ కూడా వచ్చింది, దుమ్ము రేపేయాలి అసలు, ఇంకా పవర్ చూపించాలి మన TFI యువత పవర్. సినిమాకి వెళ్ళండి, ఖచ్చితంగా నచ్చింది, మంచి ఎక్స్పీరియన్స్ బయటకు వస్తారండి. Thank you so much, thank you.
Thank you so much Karthikeya. కాదు, అవి ఏంటి ఆ తంత్ర మంత్రాలు ఏవో బాగా చదివేసినట్టున్నావు కదా సినిమాలో, ఒక్కసారి అది మాకు కావాలి.
ఓకే, మీరు మైక్ పట్టుకుంటారా?
ఆ? పట్టుకోవాలా? డైలాగ్కి కావాలి కదా. పట్టుకుంటా, నో ప్రాబ్లం.
ఏది విడంబ ప్రరూఢ అగత.
అమ్మ బాబోయ్, ఇలా ఇలా మిరాకిల్ చేసే, మ్యాజికల్ చేసే మొత్తానికి సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయిపోయింది. Thank you, thank you so much Karthikeya. That was fantastic watching you in the film. Thank you so much. And ఇక ఆలస్యం చేయకుండా మా బ్యూటిఫుల్ విభాని స్టేజ్ పైకి పిలిచే టైం వచ్చేసింది. So requesting our